Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము. నేను మొన్న మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, జూన్ ట్వంటీ సెకండ్న మా దీపుని హాస్పిటల్లో అడ్మిట్ చేశామని. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఉన్నదే కానీ లేనిది ఏది చెప్పట్లేదు అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. కానీ నాకు చాలా మంచిగా అనిపించింది అండి, దానికి వ్యూస్ బాగా వచ్చాయి. అలాగే ఇది దాని నెక్స్ట్ వీడియో కంటిన్యూ అనమాట. ఈ వీడియో చూసి ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి, మా దీపుకి సపోర్ట్ చేయండి. ఇక ట్వంటీ సెకండ్ని జాయిన్ చేసామన్నాం కదా, ఇది ట్వంటీ థర్డ్ అనమాట. ఏమిటంటే ట్వంటీ సెకండ్ నైటు డాక్టర్ గారి పర్మిషన్ తీసుకొని దీపు ఉండలేడు కదా, టీవీ అది చూస్తాడు అట్లా అని చెప్పి తీసుకొచ్చేసాం అనమాట. డైలీ నైట్ తీసుకొచ్చేవాళ్ళం. ఇంకా నైట్ వచ్చేసి ఇక ఫుడ్ అది తినేసి ఇంటికి వెళ్ళంగానే ఫ్రెష్ అయిపోయాము. ఫుడ్ తినేసి అందులో వాడికి సెలైన్ ఎక్కుతున్నది, ఇంజెక్షన్ చేతికి ఉంది కదండి, దాంతో చాలా జాగ్రత్తగా వెళ్ళడం, తీసుకెళ్ళడం, తీసుకురావడం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే సెవెన్ కల్లా వచ్చేసాం మళ్ళీని. ఎందుకంటే మళ్ళీ మూడు పూటలు ఇంజెక్షన్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అది చెవి ఇన్ఫెక్షన్ అన్నది ఉన్నది కదా, అది డ్రై అవ్వడం కోసం ఫుల్ మెడిసిన్ ఉంటుంది అనమాట. దాన్ని కంపల్సరీ మనము ఆ టైంకి తీసుకోవాలి. ఇంక ఇక్కడ ఇది చూసారా, చిన్న స్లిప్, ఇది హాస్పిటల్లో పేషెంట్కి ఇన్ పేషెంట్ అని ఇస్తారనమాట. దానికి మనకి ఫుడ్ ఇస్తారు. మేమైతే రైస్ తీసుకోలేదు, పుల్కాలు రెండును ఒక అరటిపండు, ఎగ్ ఇస్తారు. ఆ రోజు తీసుకోలేదు, సాటర్డే అని, సండే కదా, సండే కాదు, మేము మండే తీసుకున్నాను ఆ స్లిప్పు. మండే మా వారి దగ్గర ఉంటే దా స్లిప్ని బట్టి తీసుకున్నాను, కానీ ఎగ్ అయితే తీసుకోలేదు. అరటిపండు, రెండు పుల్కాలు, కొంచెం కర్రీ తీసుకున్నాను దాని మందమే, ఎందుకంటే వాడికి తినిపిద్దాము, ట్రై చేద్దామని. ఇంక ఇక్కడ ఇది మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. ఇంక ఇట్లానే డైలీ డే అంతా ఉండడం, డే అంతా ఇంజెక్షన్స్, మెడిసిన్ తీసుకోవడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం అండి. నైట్కి చాలా స్ట్రగుల్ పడ్డాము ఆ పద్నాలుగు రోజులు. ఇంకెక్కడ ఇది ట్వంటీ ఫోర్త్ అనమాట. ఇంకా బయట లంచ్కి వచ్చాము మధ్యాహ్నం. ఇక మార్నింగే వచ్చేసాము.
మంచం ఎటు వెళ్ళిపోంది?
ఇంజెక్షన్స్ ఇవన్నీ తీపిచ్చుకున్నాక మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చాక ఇక మధ్యాహ్నం భోజనానికి వచ్చాం అనమాట బయట.
ఆ, దీనికి వస్తుంది. ఎవరు తినడానికి?
ఎందుకంటే పేషెంట్కి ఒకరికి పెడతారనమాట ఫుడ్.
ఈయన కూడా తినలేడు,
అలాగని పెట్టలేదు అన్న పెట్టాను అన్నండి.
ఈయన కూడా తినలేడు.
ఫస్ట్లో అయితే ఒక వారం వరకు నేను ట్రై చేయలేదు, తర్వాత వన్ టూ డేస్ అయితే ట్రై చేశాను. ఆ క్లిప్పే మీకు యాడ్ చేశాను అనమాట. అన్నం అన్నం కానీ రైస్ కానీ ప ఆకుకూర, పప్పు ఇవన్నీ ఇచ్చేవారు, బాగుందండి. కానీ ఫస్ట్లో ట్రై చేయలేదండి, ఎందుకంటే ఆ స్లిప్ ఏమో మా వారి దగ్గర ఉండిపోయేది.
మమ్మల్ని ఏమో హాస్పిటల్లో దింపేసి ఆయన షాప్కి వెళ్ళిపోయేవారు. ఆ స్లిప్ ఉంటేనే పేషెంట్కి ఇస్తారనమాట. ఇంక ఇక్కడ మేము భోజనానికి వచ్చాము. అదే చెప్పాను కదండి తాజా టిఫిన్స్ అని. మార్నింగ్ టిఫిన్ ఇక్కడే, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే, అలాగే ఈవినింగ్ మేము టిఫిన్ చేసే రోజు అయితే టిఫిన్ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్ళిపోయే వాళ్ళము. వెళ్ళాక ఫ్రెష్ అయ్యి తినేసేవాళ్ళం. మేము చూడండి హాస్పిటల్లో ఉండడం వల్ల ఇంట్లో కాదు కదా, ఇక అక్కడ జనము అంత అందరితో మాట్లాడడం కానీ చేయడం కానీ చేసి స్ట్రెస్ అయిపోయేది. వెళ్ళేవాళ్ళం వచ్చేవాళ్ళం కదా, రెస్ట్కి అయితే టైమే లేదండి. రెస్ట్ అసలు తీసుకునే వాళ్ళం అసలు ఛాన్స్ లేదు. ఇంకా దీపుకైతే సెలైన్లు ఎక్కుతూ ఉండేవి, మెడిసిన్ ఇచ్చేవాళ్ళము. మాకు కూడా అక్కడ హాస్పిటల్లో ఏమేమి టెస్టులు అవైలబుల్ ఉన్నాయో అవన్నీ చేశారు. ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేశారు, యూరిన్ టెస్ట్ చేశారు అక్కడ. అలాగే నెక్స్ట్ ఎక్స్రే అది తీశారనమాట. వాటికి ఈరోజు అంటే ఇది మండే, మండే మొత్తం తిరిగామన్నమాట. ఇక హాస్పిటల్లోనే అంతా తిరిగాము. సండే అంత ఏమీ ఉండదండి. సండే ఏమీ అక్కడ అంటే డాక్టర్స్ వచ్చి చూస్తారంతే, జస్ట్ మార్నింగ్ మెడిసిన్ మాత్రం కంటిన్యూ ఇస్తారు. మేము సాటర్డే జాయిన్ అయ్యాం కదా, సాటర్డే సండే అయిపోయాక ఇది మండేదనమాట. మండే రోజు ఇంక ఇక్కడికి వచ్చేసి లంచ్ చేస్తున్నాం. పాపం వాడికి కూడా ఆకలేస్తుంది అన్నాడు. ఇంట్లో ఎవరైనా వండి పెట్టి మనం బాక్స్ తెచ్చుకొని ఉండి ఉంటే అది వేరు ఉంటుంది. మాకు వెనకాల మేము నలుగురమేనండి. నేను, మా చిన్నోడు, మా పెద్దోడు, మా వారు, మేము నలుగురమే ఉంటాము. మాకు వెనకాల ఎవరు పెద్దవాళ్ళు కానీ ఇంకా ఎవరైనా చిన్నవాళ్ళు కానీ ఇంకెవరు తోడు లేకపోవడం వల్ల కూడా ఇంకంతా బయటే తిన్నాం అనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ నైటు వచ్చేస్తున్నాం అనమాట హాస్పిటల్ నుంచి. వచ్చేసినప్పుడు దారిలో ఎవరిదో పెళ్ళిది బరాత్ అవుతుందనమాట, అదే ఊరేగింపు అంటారు కదా, అది చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇంక ఇట్లా నైటు వచ్చేటప్పుడు క్లిప్ తీసుకున్నాము. అలాగే బైక్ మీద వచ్చేసేటప్పుడు టిఫిన్ చేసేసి వచ్చామండి. ఆ రోజు టిఫిన్ చేసేసి వచ్చేసాము. ఇది మర్నాడు అనమాట. ఇది మర్నాడు మళ్ళీ స్టార్ట్ అనమాట. మళ్ళీ మార్నింగ్ మార్నింగే వచ్చేయడం.
బాగుందా? బాగుందా?
ఇక్కడ సెవెన్ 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 థర్టీ కల్లా టిఫిన్ చేసేసి తాజా టిఫిన్స్లో సెవెన్ థర్టీ కల్లా మనం హాస్పిటల్లో ఉండాలన్నమాట. మళ్ళీ ఎందుకంటే డైలీ డాక్టర్స్ విజిటింగ్ ఉంటుంది, అలాగే మెడిసిన్ కూడా మార్చడం కానీ టెస్టులు రాయడం కానీ జరుగుతూ ఉంటుంది అన్నమాట. మనం ఇంటికి వెళ్తున్నాం కానీ డాక్టర్ల అబ్జర్వేషన్లోనే ఉన్నట్టు, ఎందుకంటే నైట్ పూట ఖాళీ, నైట్ పూట మాత్రమే వెళ్ళాం.
ఈరోజు మంగళవారం అనా బిర్యానీలు లేవు. రైస్ పెట్టుకొని
ఇంక ఇక్కడ ఈరోజు టిఫిన్లో అయితే పళ్ళు కూడా ట్రై చేశానండి, చాలా బాగున్నాయి పళ్ళు. ఇది తాజా టిఫిన్స్ కోటి సెంటర్లో ఉంది, చాలా బాగుంది ఆ టిఫిన్ సెంటర్ అయితే మాకు బాగా యూజ్ అయింది.
చూడు ఎలా ఉంది వీడియో?
ఇంక ఇక్కడ చూడండి ఈవినింగ్ మేము ఇంకా హాస్పిటల్లోనే సాయంత్రం చాలా చాలా బోర్ అండి.
బాగుందా? చట్నీ చూసారా?
ఫోన్ ఏమో నెట్ పని చేయక, వచ్చిన కాడికే చూసి ఇంకా అందులో హాస్పిటల్లో చాలా ఉబ్బరిస్తుంది అనమాట. అంటే బాగా ఉక్కపోస్తుంది. ఉక్కపోయడం వల్ల ఇంకేం చేయాలో అర్థం కాక కాసేపు దీపుని బయట తిప్పుదామని కిందకి తీసుకొచ్చాను. అంటే ఫస్ట్ ఫ్లోర్లో రూమ్స్ అనమాట, పింక్ యూనిట్లో. ఇదంతా కింద ఈఎన్టీ హాస్పిటల్లో లోపల అనమాట. పేషెంట్స్ నార్మల్గా మార్నింగ్ మార్నింగ్ వచ్చిన పేషె పేషెంట్స్ అందరు ఇక్కడ వెయిట్ చేస్తారు. మధ్యాహ్నం నుంచి ఇదంతా ఖాళీ అండి. లోపల అడ్మిట్ అయిన పేషెంట్స్ అందరు ఇక్కడ తిరగడం కానీ, కూర్చోవడం కానీ, రిలాక్స్ అవ్వడం కానీ, కాసేపు చల్లగా ఇక్కడ చాలా బాగుంటుంది కింద. అక్కడనే మళ్ళీ ఫుడ్ కూడా ఎవరైనా తెచ్చుకున్న వాళ్ళు కానీ, వాళ్ళ చుట్టూ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చినా కూడా పేషెంట్ దగ్గర వార్డుల్లో తినడానికి అవ్వదు కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ తింటారనమాట. ఇంకా చెట్లు అవి ఉంటాయి. నేను జస్ట్ నేను దీప అక్కడ కూర్చున్నాం, వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసారు. వచ్చేసాక ఇంకా ఆల్రెడీ ఇంజెక్షన్స్ అయిపోయాయి. అయిపోయినాక తీసుకొచ్చేసాము. ఇక టిఫిన్ తినేసి వెళ్ళిపోతాం అనమాట ఇంటికి. ఇంకా ఎందుకంటే ఒక కొంచెం వాడికి అరగడం లేదని కొంచెం సాఫ్ట్గా ఇడ్లీ మాత్రమే పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం తిన్నవి కానీ ఏవైనా కొంచెం నడక కానీ యాక్టివిటీస్ లేక, ఇంట్లో అయితే ఉంటే టీవీ చూస్తూ అటు ఇటు తిరుగుతాడు కదా, లేదంటే ఎక్కడికైనా తీసుకెళ్తే అటు ఇటు నడుస్తాడు కాబట్టి కొంచెం అరిగేదన్నమాట. వాడు అసలు వద్దంటున్నా టిఫిన్ ఆ మాత్రం ఏది పెట్టకుండా ఉండకూడదు, నిద్ర పట్టదనేసి తీసుకొచ్చాం అనమాట. ఇంక ఇక్కడ ఇదే పాపం మా వారికి అయితే మార్నింగ్ ఈవినింగ్ కూడా మమ్మల్ని తీసుకెళ్ళడం తీసుకురావడం చాలా కష్టమయ్యేదండి. నిద్ర అయితే సరిపోయేది కాదు. ఇంక ఇక్కడ మేము పన్నీర్ దోశ ఆర్డర్ పెట్టుకున్నాను. మా వారేమో వడ చేసి వడ పెట్టుకున్నారు. మా వాడు అస్సలు వద్దంటున్నాడు కానీ వాడికి ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ కమ్ దోశ కూడా పెట్టాను. ఖాళీ చట్నీలు ఒక్కటే పెడతలేదు కానీ అండి, టిఫిన్స్ అన్నీ పెట్టేదాన్ని. టిఫిన్స్ కానీ ఫుడ్ కానీ, ఫుడ్లో కూడా ఇంక్లూడింగ్ అందులో మనకి పల్లీలు, శనగపప్పు ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ కూడా క్లియర్గా తీసేసి తినిపించేదాన్ని అనమాట. టైం కూడా ఎక్కువ పట్టేది. అట్లా కూడా కొంచెం టైం ఇక్కడ స్పెండ్ చేసేవాళ్ళం. ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ బోర్ అనమాట. ఇంక ఇక్కడ పన్నీర్ దోశ అయితే మనకి ఆర్డర్ చేసింది వచ్చేసింది. ఇక పన్నీర్ దోశ నేను తింటూ వాడికి ఇడ్లీ తినిపిస్తూ పన్నీర్ దోశ కూడా తినిపించానండి. అందులో మసాలా వేస్తారు కదా బంగాళదుంపతోటి, అదొకటి, చట్నీలు ఒకటి పెట్టలే. మా వాడు చూసారా నా పర్సుని ఎలా కాపాడుతున్నాడో. వాడికి ఏదైనా ఒక వస్తువు ఇచ్చామనుకోండి చాలా బాగా జాగ్రత్తగా చూస్తాడనమాట, మర్చిపోడు, చేత్తో పట్టుకుంటాడనమాట. కాకపోతే ఆ చెయ్యికి సెలైన్ది ఉంది కాబట్టి చేత్తో పట్టుకోకుండా అదే పక్కకు పెట్టి వాడు అట్లనే పెట్టి ఉంచుకున్నాడు. ఇంక ఇక్కడ మా వారు తిన్ వడ తిన్న తింటున్నారు. ఇంకా నేను దోశ తింటున్నాను అనమాట. దీపకు తినిపిస్తూ వాడికి ఇడ్లీ తినిపించేసాను ఫస్ట్ ఫస్ట్ తినిపించేసి నేను దోశ తింటూ వాడికి కూడా వన్ టూ పీసెస్ పెట్టాను, కానీ చట్నీ అయితే పెట్టలేదన్నమాట.
అదే ఇంక ఈరోజు అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్లో ఉన్నంతసేపు ట్రీట్మెంట్ వైజ్గా కానీ దీని వైజ్గా కానీ ఏం ప్రాబ్లం అనిపించలేదండి. తెలియలేదు ఫస్ట్ వారం అసలు ఏమీ మాకు. ఫస్ట్ వారం అంటే Saturday, Sunday, Monday and Tuesday. ఇది ట్యూస్డేది అనమాట టిఫిన్ తింటుంది. అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ వీడియోస్ ఇట్లా షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా అసలు ఏమీ తెలియలేదు. నెక్స్ట్ ఇంకా మనకి మండే అయిపోయింది. ట్యూస్డే చెప్పారనమాట. ట్యూస్డే ఎర్రగడ్డకి వెళ్ళండి, సైకలాజిస్ట్ సైకాలజిస్ట్ది సైన్ కానీ స్టాంప్ కానీ వేయించుకురండి, ఆపరేషన్కి ఓకేనా ఈ బాబాని. ఇక్కడ చూసారా వాడు పాప మా చెయ్యి పట్టుకొని ఇట్లా ఉండి ఫొటోస్ తీస్తున్నా కూడా చూ చూపిస్తూ ఉన్నాడు. వాడి మొహం చూస్తే బాధ అనిపించేది. అందుకే నేను డల్ అయిపోయానండి, ఎప్పటికప్పుడే ఏడుపు వచ్చేసేది. ఏడడం వల్ల కూడా నేను చాలా డల్ అయిపోయాను అసలు. నేను నార్మల్గానే కొంచెం తట్టుకోవడం తక్కువ వాడి విషయంలో, ఇంకా ఇంకా ఫీలింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే చెప్పాను కదా, మంగళవారం ట్యూస్డే వచ్చాక ఇంజెక్షన్స్ వేసాక చెప్పారు డాక్టర్ గారు, ఎర్రగడ్డకి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఆపరేషన్కి ఈ బాబు ఎలిజిబులా అంటే సహకరించగలడా లేదా అన్న విషయానికి సైకలాజిస్ట్ ద్వారా సైకలాజికల్గా మనకి ఒక స్టాంప్ కానీ వాళ్ళ నుంచి ఒక పేపర్ అంటే ఓకే ఆపరేషన్కి ఓకే అన్న సర్టిఫికేట్ లాంటిది కానీ స్టాంప్ కానీ కావాలని చెప్పారనమాట. ఇంక ఇక్కడ మేము ఎర్రగడ్డకి వెళ్తున్నాము. వెళ్ళేసి అక్కడ కలుసుకొని వస్తే ఐక్యూ రిపోర్ట్ చేశారనమాట. చేసి మర్నాడు రమ్మన్నారండి. మళ్ళీ మళ్ళీ మర్నాడు కాదు, మళ్ళీ మా సోమవారం రమ్మన్నారనమాట. సోమవారం రమ్మన్నారు కదా అనేసి ఇంకా వస్తూ వస్తూ దారిలోనే ఇక్కడ ఫుడ్ తినేసి వచ్చామన్నమాట ఒక హోటల్లో. అది బాగుంది. హోటల్ పేరు ఏదో ఉందండి, గుర్తులేదు, కానీ హోటల్లో ఫుడ్ అయితే బాగుంది. మసాలాస్ అంటే మనకి బిర్యానీలు అవి బాగున్నాయి. కానీ ఇంకా ఇక్కడ అయిపోయింది, ఇంకొచ్చేసాం. ఇది ఈవినింగ్ అండి. నైట్ మళ్ళీ సెలైను అండ్ ట్యాబ్లెట్స్, అలాగే రెండు ఇంజెక్షన్స్ ఇస్తారనమాట. ఒకటి నడుముకి, ఒకటి సెలైన్లోంచి ఒకటి ఇస్తారు. ఇంకా పాప మా సెలైన్ పెట్టినప్పుడల్లా వాడికి తెలియని ఏదో టెన్షను, కానీ చెప్పలేడు. ఫస్ట్ రోజు అంటే నేను ఏమీ బెడ్షీట్గా ఏమీ పట్టుకెళ్ళలేదు, ఖాళీ మెడికల్స్ మెడికల్కి సంబంధించిన వాడి రిపోర్ట్స్ అంతకుముందు కానీ ఇప్పుడు కానీ అవి మాత్రమే, వాడి సాధారణ సర్టిఫికేట్ ఇవే పట్టుకెళ్ళాను. కానీ తర్వాత తర్వాత నుంచి మర్నాడు నుంచి బెడ్షీట్స్ అవి పట్టుకెళ్ళేదాన్ని అండి. బెడ్షీట్స్, టవలు, వాడికి అవసరమైన ఏమైనా ఉంటే బొమ్మ, అలాగే టాయ్స్ కూడా పట్టుకెళ్ళేదాన్ని. టాయ్ తోటి ఆడుకునేవాడు. ఇంక ఇక్కడ చెప్పాను కదా, ఇంకా అక్కడికి ఎర్రగడ్డకి వెళ్ళొచ్చాము. ఇంక ఇక్కడ మార్నింగే స్టార్ట్ అయిపోయామండి ఇంటి దగ్గర నుంచి. ఈరోజు మాత్రం ఆటోలో వెళ్తున్నాము. వాతావరణం అస్సలు బాగాలేదు, వర్షం, అందుకని ఆటో బుక్ చేసుకున్నాము.
ఇంకా అసలు వర్షం వర్షం ఆల్రెడీ ఎక్కువ పడుతుందేమో అనుకున్నామండి, కానీ కంపల్సరీ అంత ఎక్కువ ఏం పడలేదు, లైట్గా పడ్డది. కానీ బండి మీద ఉండుంటే కనుక పెద్దగా వర్షం పడితే మళ్ళీ తడిసిపోతాం కదా అనేసి భయమేసింది. మళ్ళీ వాడు ఇప్పుడేమో మెడిసిన్ తీసుకుంటున్నాడు కదా, జ్వరం అది వస్తే కూడా మళ్ళీ తర్వాత కష్టం అవుతుంది కదా. ఆపరేషన్ అంటే జ్వరము, జలుబు, దగ్గు ఏమి ఉండకూడదని చెప్పారనమాట. వస్తుందండి. వర్షం వల్ల కూడా ఇంకా బైక్ మీద వెళ్ళలేక చల్ల చల్లగా ఉంది. ఇంకా ఇద్దరము వాడిని మధ్యలో కూర్చోబెట్టుకొని, వాడికి అసలే చలి పడదు కదా, ఇంకా వాడిని తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా అలా వెళ్తూ కొంచెం వీడియో తీసుకున్నాం. బయటకు వచ్చాం కదా, బయటికి తీసుకురాగానే ఫ్రీ అయిపోయేవాడు. హాస్పిటల్లో ఉన్నంతసేపు బిగిసిపోయేవాడు అనమాట. పాపం వాళ్ళు ఏం టెన్షన్ ఉండేదో ఏమో కానీ చాలా టెన్షన్గా ఉండేవాడు. ఒక టీవీ కానీ బొమ్మలు కానీ ఏమి ఉండేవి కాదు, అది ఫీల్ అవుతూ ఉండేవాడు. ఇట్లా బయటకు తీసుకురాగానే మళ్ళీ మొదలెట్టేవాడు, టాయ్స్ కొంటామా, టాయ్స్ కొంటామా, టాయ్స్ కొంటామా. ఇంక ఇక్కడ చూసారా, చెవికి ఆయింట్మెంట్ కూడా పెట్టాను అనమాట. ఆయింట్మెంట్ కూడా ఇచ్చారు. ఇది ఏంటంటే ఎక్కడికి వెళ్ళొస్తున్నామంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళొస్తున్నామండి. అదే రోజు కలెక్టర్ ఆఫీస్కి, ఎందుకనంటే కలెక్టర్ ఆఫీస్ కాదండి, సీఎం ప్రజాపాలన ఆఫీస్కి వెళ్ళొస్తున్నాము. ప్రజాపాలన ఆఫీసు ఇది. ఇక్కడ సీఎం గారి చేత సీఎంసీఓ లెటర్కి సైన్ పెట్టించుకొని రావాలన్నమాట. అంటే సీఎం గారు కాదు, దానికి ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళతోటి స్టాంప్ కానీ సైన్ కానీ పెట్టించుకురావాలి. అయితే మేము ఎర్రగడ్డకి వెళ్ళొస్తూ దారిలోనే ఇంక ఇక్కడికి వెళ్ళొచ్చామన్నమాట. అంటే ఏంటి ప్రొసీజర్ కనుక్కోవడానికి మేము కూడా వెయిట్ చేసాము. సరే మేము కూడా చేయించుకుందాం, రాయిపించుకుందామని. కాకపోతే మనకి హాస్పిటల్ నుంచి ఒక రాసిస్తారంట ఒక స్లిప్పు. ఆ రాసి ఇచ్చిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే పలానా బాబుకి ఏమంటారు ఆపరేషన్ అవుతుంది, దానికోసం సిఎంసిఓ లెటర్ అని. సిఎంసిఓ లెటర్ ఎందుకంటే మాకు రేషన్ కార్డు లేకపోవడం వల్ల, ఆరోగ్యశ్రీ లేదండి, ఆరోగ్యశ్రీ లేకపోవడం వల్ల ప్రాబ్లం అయ్యి సదరము ఇవన్నీ బాబు ఉన్నాయి కానీ ఇంక రేషన్ కార్డు అప్లై చేసుకున్న ఇంకా రాలేదు. అందువల్ల మాకు సిఎంసిఓ లెటర్ తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడ చూడండి పేషెంట్లు ఇక్కడ ఈ చుట్టుపక్కల మీకు ఇప్పుడు వీడియోలో చూపించిన వాళ్ళందరూ పేషెంట్సే సిఎంసిఓ లెటర్ కోసం వచ్చారు. వేరే వేరే హాస్పిటల్ నుంచి అంబులెన్స్లో వచ్చారు. నాకు డిహైడ్రేషన్ అయిపోయింది మొత్తం, అసలు మొత్తం అయిపోయి మొత్తం నోరంతా ఎట్లనో అయిపోయింది అనమాట బాగా. అసలు నేనైతే చాలా డిహైడ్రేషన్ అయిపోయాను ఇక్కడ ఉన్నంతసేపు హాస్పిటల్లో. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.